నేను ఉండగలిగినట్లుగా సహాయం చేయండి. ఇచ్చిన అవకాశాలని కాదనుకుంటున్నాను. భర్త పిల్లలతో కలిసి నీ మందిరంలో గడపలేకపోతా ఉన్నాను. ఉత్సవాలకు లేక పండుగలకు లేక ఇతర ఉత్సవ పరిస్థితులకు ఆయా కార్యక్రమాల్లో కనబడుతున్నాను. కానీ నెలకొకసారి నీతో సహవాసం చేసి మీ స్వారూప్యంలోనికి మార్చగలిగిన ప్రత్యేకమైనటువంటి సంపూర్ణ రాత్రి ప్రార్థనలో నీతో సహవాసం చేసి మీ రూపమును పొందుకోలేకపోతా ఉన్నాను. ఈ రాత్రి నాతో మాట్లాడావు కనుక ఇక నుంచి ప్రభువా, నేను నా కుటుంబం, నా భర్తతో మాట్లాడుకుంటాను, నా బిడ్డలకు చెప్పుకుంటాను, నీ సన్నిధిలో గడుపుతాను, నా రూపాన్ని మార్చుకుంటాను, నా బ్రతుకును మార్చుకుంటాను, క్షేమకరమైన దినాలు నేను చూస్తాను. ప్రభువా, సమాధానకరంగా ఉంటాను, సమాధానపరుస్తాను అని నీవు అనుకున్నట్లయితే ప్రభువుకు నిన్ను నీవు సమర్పించుకో, ప్రభువుకు నిన్ను నీవు అప్పగించుకో. ప్రభు నిన్ను వాడుకోబోతున్నాడు. ప్రభు నీ ఆశ, ప్రభు నీ తలంపులు, నీ దుఃఖం, నీ కన్నీళ్ళు, నీ వేదన, నీ పరిస్థితులన్నీ మార్చబోతున్నాడు. ఇప్పుడే ప్రభువుకు మనం మనము అప్పగించుకుందాము, ప్రభు కొరకు నిలబడదాము. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన ప్రభువా, నీకు స్తోత్రం. దేవా, ఈ రాత్రి అచ్చ.